ఓం గంగడపతే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపుషాయ పరమాత్మే శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమో ఓం నమ శివాయ శివాయ గురువే నమో నమ జయ గురుదాత్రియాయ నమ ఓం నమో భగతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి జయ గురుదాత్రేయ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి వల్ల గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక ఛాయా అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం కారణంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటారో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం అంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగార కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతువులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆనాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాలంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతాల్లో అంటే చూసుకుంటే మనకి దూర అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతాలంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవైన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుగీతలు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగీతలు అనుగ్రహం కావాలి దాంతో పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకీత ఫలితాలంతా కూడా ఆకస్మిక ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజ్యయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమణ కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కాలసర్ప దోషం కానీ ఉంటే కనుక ఈ యొక్క రాహుకీతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ దోషము తర్వాత కాళేంతి కాల కాల పద్మకాల దోషం చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించడం ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్ర స్వామి జోడినాగులు ప్రాంతం ప్రాంతం దగ్గరంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నైవేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడు అవుతారు రాహుగీతలంతా కూడా సర్పదోష నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్నించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకుల్లో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకి దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీడీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుకేతు దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం దీర్చడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు దోష నివారణార్థమైన ఎటువంటి యజ్ఞాధిగతులు ఆది చరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడ నమ సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార రీత్యా రాహుకీతు సంచారం అంతా కూడా వక్రగతులు సంచారం జరగబోతుంది ప్రధానంగా రాహుగీతు ప్రభావం అంతా కూడా ఈ యొక్క సింహరాశి జాతకులకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం అంతా కూడా రాహు అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం అంతా కూడా కేతు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రాహుకీర్తులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం ఈ యొక్క సర్పగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఎవరి జాతకంలో కనుక రాహుకీర్తులు ఈ యొక్క స్తంభంలో అంతా కూడా నవగ్రహాలు ఉంటాయి కనుక దాన్ని ఈ యొక్క కాలసర్ప దోషం అని చెప్పేసి అని ఉంటారు ప్రధానంగా చూసుకుంటే కులింగ కాల దోషం కానీ కాలసర్ప దోషం కానీ ఈ యొక్క ధనుంజయ దోషం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కాలసరప దోషాల్లో వివిధ కాలసరప దోషాలు ఉంటాయి ఆ దోష నివారణమంతా కూడా నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రాహుకీతులంతా కూడా ఛాయాగ్రహాలుగా మాయా చూపించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక్ ధనలాభాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది దర్యోగ కారకుడు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా అదృష్టాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగ కారకులు అవుతారు ప్రధానంగా విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు నుంచి బృహస్పతి మార్పు కర్కాటక రాశుల మార్పు వలన ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడికి రాహువుకి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సింహరాశి జాతకులకి అదృష్టం కలిసి ఇవ్వబోతుంది ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కానీ వ్యాపారంలో మార్పు లభించడం కానీ నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడం కానీ స్టార్టప్ బిజినెస్ అనేది మొదలు పెట్టుకోవడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన సూర్య ఆరాధన చేయడం జగన్మాతకు ప్రీతికరంగా దేవి కడ్గమల స్తోత్రాన్ని ఇప్పటి కూడా పట్నం చేసుకోవడం వల్ల ఆవునైతు దీపారాధన చేయడం వల్ల రావి చెట్టు దగ్గర విశేషంగా ఆవునైతోటి దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా రావి చెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణాలు చేయడం ఎక్కడైతే రావి చెట్టు దగ్గర ఈ యొక్క జోడు నాగలు అనేది సర్పాలు ఉంటాయో ప్రతిష్ట చేసిన సర్పాలు ఉంటాయో ఆ సర్పాలకంతా కూడా మంగళవారం గురువారం ఆదివారం రోజున పౌర్ణమి అమావాస్య వేళల్లో అంతా కూడా సర్పాలకంతా కూడా విశేషంగా పూజ చేయడం మానస దేవి చరిత్రని పారాయణం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర మరియు అస్తిక మహాముని యొక్క చరిత్రనంతా అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల ఉండే సకల గ్రహ దోష నివారణ కలిగి అదృష్టయోగం కలిసి వస్తుంది కూడా అమ్మవారి ఆరాధన చేయండి ప్రతినిత్యం కూడా రాహుకి కేతుకి ప్రీతికరంగా మీరంతా కూడా రాహు కేతు ప్రీతికరంగా మినువులు ఉలవలు దానం చేసుకోవడం శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడానికి ప్రయత్నం చేయండి జన్మజాతకంలో ఉంటే సకల గ్రహ దోష నివారణ గలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ